గేయం పట్ల భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. అదే పాట పట్ల అపశృతులు కూడా దొర్లుతున్నాయి. ఏంటి అపశృతులు, ఏంటి భిన్న స్వరాలు అనుకుంటున్నారా? అదే రాష్ట్ర పాట ఏదైతే గత పది సంవత్సరాలుగా తెలంగాణ ప్రజల ముందుకు వస్తుందో దాన్ని రీట్యూన్ చేస్తున్నారు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గత పదేళ్లుగా ఈ రాష్ట్ర గీతం ఆదరణకు నోచుకోలేదు, దీన్ని ఎవరూ పట్టించుకోలేదనే కోణంలో ఇప్పుడు దీనికి తుది మెరుగులు దిద్దేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారు. ఇక అదే పాటని, అందెశ్రీ రాసిన అదే పాటని, జయ జయ హే తెలంగాణ పాటని ఇప్పుడు కొత్త బాణీలతో, కొత్త కంపోజిషన్తో తెలంగాణ ప్రజలకు ముందుకు తీసుకొచ్చేందుకు ఆయన సన్నాహాలు చేస్తున్నారు. ఇక ఇదే అంశం పట్ల ఎవరైతే ఎవరికైతే ఈ కంపోజింగ్ బాధ్యతలు కట్టబెట్టారో అక్కడే వివాదానికి ఆస్కారమైనట్లు కూడా తెలుస్తుంది. అక్కడే భిన్న స్వరాలు వినిపిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ప్రముఖ సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి ఈ పాటని కంపోజ్ చేస్తుండడంతో ఇక అనేక రకాలుగా భిన్న స్వరాలు వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కీరవాణి ఆంధ్రాకు సంబంధించిన ఆయన వ్యక్తి, ఆయనని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఏకంగా ఏ విధంగా కంపోజ్ చేపిస్తారని కొంత కొన్ని వర్గాలకు చెందిన వ్యక్తులు వాదిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది దాన్ని సమర్థిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ పాటలోని ట్యూన్ని ఏమాత్రం మార్చట్లేదు, ఆర్కెస్ట్రైజేషన్ మాత్రమే మారుస్తున్నాము, ఒక కొత్త సింగర్తో పాడిస్తున్నాము, అన్నీ కూడా తెలంగాణ అస్తిత్వం ఉట్టిపడేలాగా ఈ పాట ఉంటుంది తప్పితే దీనికి ఎలాంటి మోడర్నైజేషన్ ఉండదు అనే ఒక కోణంలో కూడా కొంతమంది తెలంగాణ వాదులు వాదిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఈ పాట కొత్తదనానికి సంబంధించిన ట్యూన్స్ కానీ, కంపోజిషన్ కానీ, ఆర్కెస్ట్రైజేషన్ కానీ ఇవన్నీ చకచకా వేగంగా జరిగిపోతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మరొక పక్క సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మాత్రం కొన్ని వర్గాలకు చెందిన తెలంగాణ నాయకులు దీన్ని వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది దాన్ని సమర్థిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు పాటకు వచ్చిన నష్టమే లేదు. ఈ రకంగా ఆలోచిస్తే గత పది సంవత్సరాలుగా కేసీఆర్ మరి ఈ పాటను పట్టించుకున్నారా? రాష్ట్ర గీతం అని అనౌన్స్ చేసిన తర్వాత దాన్ని ఏం చేశారు అనే కోణంలో కూడా ఇటు చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి ఈ పాటకి సముచిత స్థానం కల్పిస్తున్నారు, సముచిత న్యాయం చేసేందుకే ఈ రకమైన పాటకి కొత్త సొబగులు అద్దుతున్నారు అనే అంశాన్ని కూడా చాలామంది వాదిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏది ఏమైనప్పటికీ, ఎవరు ఏం మాట్లాడినప్పటికీ, ఎన్ని భిన్న స్వరాలు వినిపిస్తున్నప్పటికీ కూడా ఈ పాట ఒక కొత్త స్వరంతో వినిపిస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తోంది. అందుకు సంబంధించిన తుది మెరుగులు కూడా పూర్తి చేసుకున్న పరిస్థితి. రేపు రెండో తారీఖున దశాబ్ది ఉత్సవాలు, తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు ఎంత ఘనంగా నిర్వహించాలో అంతే ఘనంగా నిర్వహించాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో పరేడ్ గ్రౌండ్స్లో ఇందుకు సంబంధించిన ఒక వినూత్న బహిరంగ సభను కూడా ఏర్పాటు చేయాలి. అందులో రాష్ట్ర చిహ్నం కానీ రాష్ట్ర గేయం కానీ ఇవన్నీ కూడా ప్రదర్శించి సోనియా గాంధీ ముందు ఇవన్నీ కూడా ఆవిష్కరించాలనే కోణంలో ముఖ్యమంత్రి అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఈ రాష్ట్ర గేయం పట్ల, రాష్ట్ర గేయానికి కొత్త సొబగులు అద్దడం పట్ల కొన్ని చోట్ల విమర్శలు, కొన్ని చోట్ల ఆరోపణలు ఎదురవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇవన్నీ కూడా ఒక పక్క జరుగుతున్నప్పటికీ నిన్న ప్రెస్ క్లబ్లో కూడా ఇందుకు సంబంధించి మేధావులు పెద్ద సంఖ్యలో ఇటు చర్చ కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. ఇవన్నీ జరుగుతున్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి ఈ పాట కంపోజిషన్ విషయంలో కాంప్రమైజ్ కాకుండా ముందుకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రేపు రెండో తారీఖున దీన్ని పరేడ్ గ్రౌండ్స్లో సోనియా గాంధీ సమక్షంలో ఆవిష్కరించేందుకు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.